చేసి క్లోజ్ చేద్దాం. చూడొచ్చు, ర్యాంక్ రత్న అవార్డు జరుగుతుంది. ఈ ర్యాంక్ రత్న అవార్డులో ఇప్పటి వరకు జ్యోతి మేడం టీం నుంచి Jyothi madam, Nagaraj sir, Aruna madam వీళ్ళ దగ్గర నుంచి ఎన్ని కాంట్రిబ్యూషన్ వచ్చినాయమ్మా జ్యోతి మేడం?
ఎయిట్ మా గురించి.
ఎయిట్. పేర్లు చెప్పండి.
పేర్లు చెప్తున్నాను మా గురించి.
తొమ్మిది వచ్చినాయి కాంట్రిబ్యూషన్లో. నాగరాజ్ సార్ మీరు ఎన్ని పంపించారు?
మౌజీ మొత్తం సెవెన్ మౌజీ.
సెవెన్ పంపించారు. నాగరాజ్ సార్ సెవెన్ పంపించారు.
నాదొకటి కోటేశ్వరరావు గారిది ఒకటి వచ్చింది మా గురించి.
అంటే మీరు రెండు పంపించారు, నాగరాజ్ సార్ ఏడు పంపించారు, మొత్తం తొమ్మిది వచ్చినాయి.
Yes
yes మా గురించి.
చూడండి, ఇరవై ఒక్క మంది కాంట్రిబ్యూషన్,
ఈ రోజు రెండు వస్తాయి మా గురించి.
ఇరవై ఒక్క మంది కాంట్రిబ్యూషన్ పంపిస్తే ఇరవై ఒక్క మందిలో తొమ్మిది మంది ఓన్లీ ఎవరి చెప్పండి? ఇరవై రెండు మంది కాంట్రిబ్యూషన్ పంపిస్తే ఇరవై రెండు మందిలో తొమ్మిది మంది only Jyothi madam income leg.
correct correct correct.
Jyothi madam power leg లో వాసమల్ల రాజు సారు, వాసమల్ల ఎలీషా సార్ ఇద్దరు పంపించారు. అంటే పదకొండు పంపించేటట్టు ఆమె లెఫ్ట్ రైట్ లో. చూడండి మరి ఈరోజు జ్యోతి మేడం నెంబర్ వన్ అవుతుందంటే కారణం ఏంటి తెలుసా? ట్రైనింగ్కి, మీటింగ్కి, ఫంక్షన్కి ఎక్కువ మంది తెచ్చుకుంటుంది. తెచ్చుకోబట్టే ఈరోజు జ్యోతి మేడం ఒక వారం చెక్ ఎనభై రెండు వేలు చెక్ తీసుకున్నారండి. ఎనభై రెండు వేలు చెక్కు ఒక వారం ఎలా వచ్చింది ఆమెకి చెప్పండి? ఒక్కతే కష్టపడితే వచ్చిందా?
మా
ఎవరు కష్టపడితే వచ్చింది? పవర్ ఆఫ్ టీమ్ వర్క్ అండి. Power of team work. Team work వల్ల సాధ్యమైంది. టీం వర్క్తో ఏదైనా సాధ్యమైంది. ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేని జ్యోతి మేడం ఈరోజు ఎనభై రెండు వేలు చెక్ ఒక వారం చెక్ తీసుకుంది. వారం చెక్ ఎనభై వేలు. చూడండి, ఒక్కసారి ఇలా మీ అకౌంట్లో కూడా ఎనభై రెండు వేలు పడితే ఎలా ఉంటుందో ఊహించుకోండి సార్. ఎనభై రెండు వేలు, రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, ఎనభై రెండు వేలు, ఎనభై రెండు వేలు this week letter check కనిపిస్తుందా? Eighty two thousand. ఇంకొక నెలలో నాకు తెలిసి లక్ష పద్దెనిమిది వేలు తీసుకునేది. ఆ తర్వాత ఇంకో రెండు మూడు నెలల్లో నాలుగు లక్షల పదిహేడు వేలు తీసుకోవచ్చు తీసుకోవచ్చు. వన్ ఇయర్లో డైమండ్ కూడా వచ్చు జ్యోతి. అమ్మా ఇదే విధంగా నువ్వు పర్ఫామ్ చేస్తే జ్యోతి, వన్ ఇయర్లో నువ్వు డైమండ్ అవుతావు.
మీ బ్లెస్సింగ్ మా గురించి ఖచ్చితంగా చేస్తాం మా గురించి.
బట్ కండిషన్ అప్లై ఇదే విధంగా చేయాలి.
ఎస్ మా గురించి.
సో జ్యోతి
నెక్స్ట్ స్కూటీ తీసుకోబోతున్నాం మా గురుజీ. ఈ టూ డేస్ లో చూస్తున్నాము.
అమ్మా
స్కూటీ తీసుకుంటాం మా గురుజీ, ఈ రోజు రేపట్లో చూస్తాం మా గురుజీ.
స్కూటీ తీసుకో. అండ్ వెన్యూ హాల్ శనివారం ఓపెనింగ్ కావాలన్నా వెన్యూ హాల్ చూడండి Nagaraj sir,
ఎస్ మా చూస్తున్నాం మా గురుజీ.
వెన్యూ హాల్ ఓపెన్ చేయండి, ఓపెన్ చేయాలి. ఓకేనా?
ఓకే మా గురుజీ.
Right tigers, all the best అన్నమాట. Congratulation Jyothi madam.
Okay మా
Nagaraj sir చెప్పు, ఎందుకని ఇంతమంది కాంట్రిబ్యూషన్ పంపించగలుగుతున్నావు? ఏ మీ అప్లైన్ కన్నా నువ్వే ఎక్కువ ఫైర్ మీద చేస్తున్నావు, ఎలా చేస్తున్నావు?
మౌజీ ఏం లేదు మౌజీ, మీ మాటే మాకు ఏ, యాదవాక్కు మౌజీ. ఎందుకంటే జ్యోతి మేడం గారు ఆ, పంపిస్తారు, పంపించరని కాదు మా గు- గురూజీ, ఆవిడ చెప్పిద్ది కొంచెం జస్ట్ అట్లా ఆర్డర్ ఆర్డర్ ఇచ్చిద్ది, నేను అమలు చేస్తా ఉంటాను మౌజీ. ఎందుకంటే మీ గైడెన్స్లో ఉన్నాం కాబట్టి మేము ఎక్కడ దడతలేదు.
అవును, జ్యోతి మేడం చెప్పకుండా నువ్వేం చేయలే, కానీ భయపడ మాకు. జ్యోతి మేడం కన్నా నువ్వు బాగా చేస్తున్నావు అంటే జ్యోతి మేడం కూడా హ్యాపీగా ఫీల్ అవుతులే, ఆమె ఫీల్ అవ్వదు, హర్ట్ అవ్వదులే నీ గురించి చెప్పినంత మాత్రాన. నీ గురించి ఎంత పొగిడితే జ్యోతికి అంత లాభం, ఆ విషయం ఆమెకు తెలుసు.
ఎస్ మా గురుజీ.
పేరు కోసం చూసుకోదు, డబ్బు కోసం చూసుకుంది జ్యోతి.
ఎస్ మా గురుజీ.
ఎస్ మౌజీ.
నేను ఎంత పొగిడితే జ్యోతికి అంత లాభం. అందుకని జ్యోతి నీ గురించి ఎంత పొగిడినా హ్యాపీగా ఫీల్ అయ్యిద్ది, ఆమె ఎప్పుడు హర్ట్ అవ్వదు, తెలియగలదు కాబట్టి ఎప్పుడు హర్ట్ అవ్వదు. నా గురించి నాకన్నా నా డౌన్లైన్ బాగా పొగుడుతున్నాడు గురుజీ అంటే ఇంకా సంతోషించింది ఆమె. జ్యోతి టెక్నిక్ నేర్చుకుంది, ఎంత పొగిడితే అంత పని చేస్తారు వీళ్ళు, గురుజీ అంత బాగా పొగిడించుకుంటున్నారు, ఇంకా పొగిడించుకుంటే బాగుంటుందని ఇంకా ఆమె బాగా తెలుసు అనమాట.
లేదు మా గురుజీ, కష్టపడతారు మా గురుజీ సార్ కూడా.
అదే అదే జ్యోతి మేడంకి కన్నా నీకు ఎక్కువ పేరు ఇస్తున్నానంటే జ్యోతి మేడం హర్ట్ అయింది అనుకో, మాకు భయపడ మాకు నారా sir. Jyothi madam Jyothi madam hurt అవ్వదు.
Yes మౌజీ. Yes మౌజీ.
నీలాంటి పని చేసే వాళ్ళని గుర్తించడం నా యొక్క ధర్మం, అది న్యాయం. నువ్వు కష్టపడుతున్నావు కాబట్టి అప్లైన్ కన్నా కూడా ఎక్కువ కష్టపడుతున్నావు అని చెప్పగలుగుతున్నా.
మౌజీ.
దాని గురించి నువ్వు తప్పుకో మాకు, భయపడ మాకు, ఓకేనా?
ఎస్ మౌజీ.
Congratulation, congratulation tiger. ఏడు Contribution పంపించావు, మంచి మంచి లెజెండ్ లీడర్లు వచ్చారు.
Thank you Mauji.
చంద్రకుమార్ లాంటి లెజెండ్ లీడర్ వచ్చింది, ఎన్ దేవి లాంటి లెజెండ్ లీడర్ వచ్చింది, లేడీ డైమండ్స్ వీళ్ళందరూ ఫ్యూచర్లో లేడీ డైమండ్స్ అన్నమాట వీళ్ళందరూ.
Yes Mauji.
ఆ? ఆ, జే నాగమణి, జలసూత్రం నాగమణి లాంటి లెజెండ్ లీడర్ వచ్చింది. ఓ రమాదేవి, ఎన్ లక్ష్మణ్, ఓ ఓ లక్ష్మణ్, మీ పక్కనే శివపార్వతుల్లాగా ఇద్దరు నాగరాజు సారు, పక్కన Sridevi madam. Congratulation.
Thank you Mauji.
ఎక్కువ మంది తెచ్చుకున్నా, ఎక్కువ మంది తెచ్చుకున్నాం చంద్రకుమారి. ఫ్రెషర్ లీడర్ అయిన కూడా మీలాంటి లీడర్లే రేపు ఫ్యూచర్ డైమండ్స్.
Thank you మా గురూజీ.
చాలా మంది మీ దగ్గర నుంచి నేర్చుకోవాలా, మీలాంటి లీడర్ల దగ్గర నుంచి.
అవును మా గురూజీ, మీ బ్లెస్సింగ్ మా గురూజీ, గురుమాత మీ బ్లెస్సింగ్.
ఉండాలా, నెంబర్ వన్ లో ఉండాలా మీలాంటి వ్యక్తులు.
ఓకే మా గురూజీ.
ఒక రెండు నిమిషాలు చూపించాను మా గురుజీ కేవైసీలు, బ్యాంక్ డీటెయిల్స్, ఒక రెండు నిమిషాలే. కానీ వెంటనే ఇప్పుడు మళ్ళీ వెంటనే నాకు చేసి ఇలా చేశాను అని చెప్పి వా- గు- నాగరాజ్ సార్ పెట్టించి మళ్ళీ నాగరాజ్ సార్ ద్వారా నాకు పెట్టిస్తున్నారు మా గురుజీ.
ఇంకా దుమ్ము ఇప్పుడు దాకా జరిగింది, ఇప్పుడు దాకా మీ హార్డ్ వర్క్ తో మీరు చేసుకుంటూ వచ్చారు. అసలు సిసలైన సిస్టమ్ అనేది ఇప్పుడు మొదలవబోతుంది ఏలూరులో. ఇప్పుడు దాకా మొదలైంది, ఇప్పుడు దాకా చేసిన వరకు వర్కే కాదు, ఇప్పుడు వెన్యూ హాల్ రాబోతుంది ఏలూరులో.
ఓకే మా
దుమ్ము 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 దుమారం అయిపోయింది అనమాట ఏలూరు.
ఓకే మా
ఎస్ మా.
అంట పుట్టింది ఏలూరులో. ట్రైనింగ్లు, మీటింగ్లు, ఫంక్షన్లు, సెమినార్లు ఇప్పుడు దాకా జరిగిన కన్నా వంద రెట్లు ఎక్కువ అయిపోయింది సేమ్ వర్క్ మీకు. అంత ఫాస్ట్గా గ్రో అయింది. వారానికి ఒకసారి నేను వస్తా ఉంటా మీ కాడికి, ఓకేనా? ప్రతి శనివారం వస్తా, శనివారం శనివారం మీ కాడికి వస్తాను.
thank you మా
రాసి పెట్టి
thank you మా గురు.
బట్ కండిషన్ అప్లై. ఇదే మాదిరిగా చివరి దాకా కంటిన్యూగా ఉండాలమ్మా జ్యోతి. మళ్ళీ కొంచెం కాంట్రాక్ట్ మళ్ళీ నేను తీసి పక్కన పెట్టేసి మళ్ళీ కింద పడుకుంటాం.
ఎస్ మా గురుజీ. ఎస్ మా గురుజీ.
ఏ లెవెల్కి వెళ్ళినా అప్లైన్ గ్రాటిట్యూడ్ ఉండాలి, కృతజ్ఞత ఉండాలి.
ఎస్ మా గురుజీ.
అప్లైన్ లెక్క లేకుండా మాట్లాడటము, సో డౌన్ లైన్ లెక్క లేకుండా మాట్లాడటం అలా చేయవక ఎప్పుడు, ఓకేనా?
లేదు మా గురుజీ.
రైట్.
Thank you మా గురుజీ.
జ్యోతి కోసం బిగ్ క్లాస్ కూడా సార్ అందరూ. నాగరాజ్ సార్ కోసం, అరుణా మేడం కోసం, రామాదేవి లక్ష్మణ్ సార్ కోసం, పద్మ మేడం కోసం, అందరి కోసం బిగ్ క్లాస్ వాళ్ళ టీంలో టాప్ లీడర్స్ అందరి కోసం. సో మిగతా వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు, చూసి నేర్చుకోవడమే. నాగరాజ్ దగ్గర చదువు లేదు, నాలెడ్జ్ లేదు, ఏం తెలుసా అంటే గురుజీ మీరేం చెప్తే అది చేస్తాను, మా జ్యోతి మేడం ఆర్డర్ ఇస్తారు, అక్కడ దేవుడు దేవుడు ఆదేశిస్తే ఇక్కడ ఈ భక్తులు పాటిస్తాడు సినిమా డైలాగ్ ఉంది, రజనీకాంత్ సినిమా ఉంది. దేవుడు అరుణాచలం మూవీ అనుకుంటా, అరుణాచలం మూవీలో దేవుడు ఆదేశిస్తే ఈ అరుణాచలం పాటిస్తాడు అంటాడు, సినిమా డైలాగ్ అది. దేవుడు శాసిస్తాడు, అరుణాచలం పాటిస్తాడు అనే డైలాగ్. ఆ డైలాగే చెప్తున్నాడు మనోడు నాగరాజు. మీరేం చేస్తే చేస్తాం గురూజీ, మా జ్యోతి మేడం ఏం చేస్తే చేస్తాం గురూజీ అంటున్నాడు. అదే సక్సెస్. తెలియగలవాడు అంతే చేస్తాడు. అప్లైన్ గురించి ఎక్కువ ఎడ్యుకేషన్ చేస్తాడు, అప్లైన్ గురించి ప్రమోషన్ చేస్తాడు. అలా చేయబట్టే టీం మంచి మంచి లీడర్లు వస్తున్నారు ఆయనకైతే టీంలో. ఈరోజు ఖచ్చితంగా ఈసారి ఖచ్చితంగా బ్యాంకాక్ విన్ అవుతాడు. వాళ్ళ టీంలో కూడా ఎక్కువ మంది బ్యాంకాక్ విన్నర్స్ కూడా అవుతారు. ఈ ర్యాంక్ రత్న వార్డుతో దుమ్ము దుమారైంది. ఎందుకంటే ర్యాంక్ టూ తీసుకుపోతున్నాడు ఆడ Nagaraj sir, Jyothi madam rank five తీసుకుపోతుంది, Lakshmi sir rank one, Padma madam rank one, Aruna madam rank one, Latha Latha rank three. అరే సన్మానాలు మొత్తం మొత్తం ఏలూరు టీమే ఉన్నాయి. ఎక్కువ సన్మానాలు ఎక్కువ టీం అంతా ఏలూరు టీంలో సన్మానాలు తీసుకుంటారా? వా గ్రేట్, సూపర్, కంగ్రాచులేషన్. ఇంకా ర్యాంక్ వన్ దగ్గర ఉన్న వాళ్ళందరికీ రెండో తరగతి టైం ఉంది. మరి ఎంతమంది ర్యాంక్ వన్ అవుతారో మరి చూద్దాం సన్మానాల కోసం. ఓకే, All the best.
ఎస్ మా గురుజీ, ఇంకో ఇద్దరు దగ్గరలో ఉన్నారు మా గురుజీ, అది కూడా కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాం, చేపిస్తాం మా.
లీడర్ ముందుంటే తర్వాత ఫాలో అవుతారు. జ్యోతి ముందు కాంట్రిబ్యూషన్ పంపించింది, అందరూ కలెక్ట్ చేయగలుగుతుంది. మిగతా వాళ్ళు వాళ్ళే డబ్బులు ఇవ్వట్లా, అందుకే ఎవరు కలెక్ట్ చేయలేకపోతున్నారు. వాళ్ళు ఇస్తే కింద వాళ్ళు అడగలరు, వాళ్ళు ఇవ్వకపోతే కింద వాళ్ళు అడగలేరు. లీడర్ క్వాలిటీ ముందు ఇవ్వాలి. నా పేరు సంజయ్ మేడం పేరు ఫస్ట్ ఉంటుంది చూసారా ప్రతి దాంట్లో. టేప్ షాప్లో any function any contribution first పేరు గారా చిన్నారావు ఉంటుంది. ఎందుకు తెలుసా? ఫస్ట్ ఫస్ట్ నేనే ఉంటాను, నేను మా వైఫ్ మా ఇద్దరే ఉంటాయి స్టార్టింగ్. అలా ఫిక్స్ మేము. ఈ రోజు కాదండి, గతంలో కూడా ఇంతే ఉండేవాడు నేను. అందుకని ఫాస్ట్గా డైమండ్ అయ్యాం. ఒకే ఇంట్లో నుంచి ఇంతమంది డైమండ్స్ చేస్తాం. లేకపోతే నాగరాజ్ సార్ కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ అన్న వదిన అందరూ డైమండ్స్ అయిపోతారు. All the best Shankar.
Thank you.